Audio Jungle.
నా పేరు వీరగాని చంద్రమౌళి.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలని బిల్లు కార్మికులు కోరుతున్నారు. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు చాలీ చాలని జీతాలు ఇచ్చి బిల్లు కార్మికుల జీవితాలతో యాజమాన్యం ఆటలాడుతూ పబ్బం గడుపుతూ కాలయాపన చేస్తుందని బిల్లు కార్మికుడు చంద్రమొగిలి అన్నారు.
నేను ఫస్ట్ ఎలక్ట్రికల్లో జాబ్ చేశాను. పర్మనెంట్ అయ్యేంత పర్మనెంట్ కాకముందు నుండి ఎలక్ట్రికల్లోనే ఉన్నాను. అక్కడ నుండి నాకు ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ నుండి నేను ఇటు రిక్వెల్కి వచ్చాను.
అంతేకాకుండా కార్మికుల సమస్యలు పరిష్కరించడం ముందట అప్పుడు ప్రతిపక్షంలో ఇప్పుడు మంత్రి సీతక్క ఉన్నారు.
రిక్వెల్కి వచ్చిన తర్వాత ప్రమోషన్ మీద నేను రిక్వరీ బాయిలరు
కార్మికుల కుటుంబాలు రోడ్డున పడ్డాయన్న విషయం సీతక్కకు తెలుసు కాబట్టి యాజమాన్యంతో మాట్లాడి బిల్లు కార్మికులకు రావాల్సిన జీతాలు గ్రాడ్యుయేట్ ఇప్పించి ఆదుకోవాలని అన్నారు.
ఈఎస్పి ఆపరేటర్గా చేశాను. నేను చేసిన తర్వాత మాకు ఏమైందంటే మా జేఏసీ నాయకులకు మన మేనేజ్మెంట్కు కొంచెం అవకతవకలు జరిగి మమ్మల్ని చాలా గెరవ చేశారు.
అనంతరం మరో బిల్లు కార్మికుడు కాకర్ల సాంబయ్య మాట్లాడుతూ పిల్లలను చదివించి పెండ్లిళ్లు చెయ్యలేని పరిస్థితిలో కార్మికులు ఉన్నారని, ఇప్పటికే కార్మికులు ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొంటున్నారని, ఒక్కొక్కరు మానసికంగా మంచాన పడి హాస్పిటల్కు వెళ్లలేని పరిస్థితుల్లో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు పట్టించుకుని తమకు న్యాయం జరిగే విధంగా మంత్రి సీతక్కను కార్మికులు వేడుకుంటున్నారు.
దగ్గర దగ్గర పోయిన తర్వాత ఇక ఆమె నేను మీకు ఉన్న అండ ఉన్నా నేను చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చింది. అప్పుడు ఆమె పదవిలో లేదు. ఇప్పుడు కూడా ఆమె పదవిలో ఉన్నది. మేము కూడా నాలుగైదు సార్లు మేము ములుకు పోయినాం, ఇటు రా రాజుపేట పోయినాం. ఆమె వచ్చినప్పుడల్లా మేము ఆమె చుట్టే తిరుగుతున్నాం, ఆమెను సంప్రదిస్తున్నాం, సలహా తీసుకుంటున్నాం. అయినా కూడా ఇప్పుడు సీతక్కకు దండం నీకు పెడుతున్నా. మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మా మా కార్మికులను కార్మికులకు న్యాయం చేయమని చెప్పేసి మీకు శతకోటి వందలు వందనాలు చెప్తూ మా బాధను ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మా రెండు వేల పదిహేడు నుండి ఇప్పుడు ఇరవై వరకు మాకు గ్రాడ్యుయేట్ ఇస్తామని చెప్పేసి అని అన్నారు మా నాయకులు, ఇప్పిస్తామని చెప్పేసి అని అన్నారు. అది కూడా గ్రాడ్యుయేట్ అనేది గ్రాడ్యుయేట్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు మేము మొత్తం బజార్న పడ్డారు. మాకు ఏంటంటే మాకు ఎంతో అంత మా సీతక్క దయ వల్ల మాకు మేలు జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రెండు వేల పదిహేను సెప్టెంబర్ నుండి రెండు వేల ఇరవై వరకు మాకు గ్రాడ్యుయేటీ కట్టిస్తామని చెప్పేసి మన ఎన్సీఎల్టీ కోర్టు వారు చెప్పారు. అయినా కూడా వాళ్ళు ఇంతవరకు కూడా మాకు ఏమి చేయలేదు. ఇప్పుడు వాళ్ళకు కూడా మేము దండాలు పెడుతున్నాం. మాకు ఏదో ఒకటి పరిష్కారం చేసి మాకు వచ్చేటట్టు చూడండి.
నా పేరు కాసర్ల సాంబయ్య. నేను ఏపీ ర్యామ్స్లో ఉద్యోగం చేసేది. మాకు జనవరి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల సెప్టెంబర్ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు జీతాలు, గ్రాడ్యుయేట్ రెండు వేల పదహారు సెప్టెంబర్ నుంచి రెండు వేల ఇరవై వరకు,
పదహారు జనవరి.
పదహారు జనవరి నుంచి సెప్టెంబర్ ఇరవై వరకు గ్రాడ్యుయేటీ ఇప్పి ఇవ్వాలి. ఎన్సిఎల్టీ కోర్టులో వాళ్ళు కూడా మాకు ఈ జనవరి సెప్ రెండు వేల ఇరవై ఇరవై వరకు ఇప్పిస్తామన్నారు. అవి కూడా రాలేదు, జీతాలు రాలేదు, గ్రాట్యుటీ రాలేదు. మేము కూడా సీతక్క దగ్గర కూడా చాలాసార్లు ఇటు వచ్చినప్పుడు కలిసిన సందర్భాలలో మెమోలు ఇచ్చినాం, మెమోరాండర్ ఇచ్చినాం. అది నేను మాట్లాడతా అన్నది, మాట్లా మేనేజ్మెంట్తో మాట్లాడతా, సీఎం గారి దృష్టికి గారు కూడా తీసుకుపోతా అని చెప్పింది. అది ఇంతవరకు మాకు ఏము ఏమవుతుందో ఏం కథ తెలియట్లేదు. మాకు ఇట్లా మేము ఆ బంధాన కంచెలు కూలీ పోయి కూలీ పోదామన్నా పిలిచే వాళ్ళు లేరు, డబ్బులు లేవు. చాలామంది మంచాల పడి హాస్పిటల్ పోయినా హాస్పిటల్లో పట్ట పోయటానికి డబ్బులు లేక నానా ఇబ్బందులు పడి పిల్లలు చదువుకోవటానికి, పెళ్లి చేయడానికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాం మేము. మాకు ఈ ఈ గ్రాడ్యుయేట్ రెండు వేల పదిహేను జనవరి నుంచి రెండు వేల ఇరవై వరకు, రెండు వేల పదహారు జనవరి నుంచి రెండు వేల ఇరవై వరకు గ్రాడ్యుయేటీను అది జీతాలు ఇప్పించగలరని మంత్రి గారిని మేము పదే పదే సార్లు చాలాసార్లు కలవడం జరిగింది. ఇటు వచ్చినప్పుడల్లా ఈ మంత్రి గారు కూడా సీఎం గారి దృష్టికి తీసుకుపోయి నేను మాట్లాడతా, మీకు న్యాయం చేస్తా అని చెప్పింది. మేము ఎందుకంటే మేము కూడా సీతక్క నమ్ముకొనే మేము ఈ ఏరియాలో ఉన్నాం, ఆమెకు అనుకూలంగా కూడా మేము ఉన్నాం ఇక్కడ. మాకు ఆమె చాలాసార్లు మాకు నమ్మకం ఉంది న్యాయం చేస్తుందని. ఆమె మాట్లాడాలి, మా జేఏసీ నాయకులు మాట్లాడుతూ మాట్లాడుతూ మమ్మల్ని నిండా ముంచారు. కాబట్టి సీతక్క గారిని మేము వేడుకుంటాము, మంత్రి గారిని. మంత్రి గారు ఎట్లా చేసి మాకు ఇప్పించగలరని మా యొక్క మన కార్మికుల తరఫున.